Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటో తేదీ నుంచి మనకు ఏపీలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక జారీ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రతి రేషన్ కార్డుకు అయితే కనుక మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. ఇక వీటితో పాటు ముఖ్యంగా మహిళలకు మరొక నాలుగు కొత్త పథకాలను కూడా అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకేంటంటే కనుక మనకు ఈ యొక్క ఆగస్టు నెల నుంచి అయితే కనుక కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక జారీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు ప్రతి రేషన్ కార్డుకు సంబంధించి అర్హులైనటువంటి వాళ్ళకైతే కనుక ఆ యొక్క పదిహేను వందల రూపాయలు మూడు వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాలకైతే జమ అయితే చేయనున్నారు. వీటితో పాటు మరికొన్ని కొత్త సంక్షేమ పథకాలను కూడా అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకాల ద్వారా మహిళలకు, రైతులకు, తల్లులకు, విద్యార్థులకు అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయనున్నారనమాట. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో రేషన్ కార్డ్స్కు సంబంధించి అనమాట. సో మనకు ముఖ్యంగా ఈ యొక్క ఆగస్ట్ నెల నుంచి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు రేషన్లో బియ్యం మాత్రమే అయితే ఇస్తున్నారనమాట. ఇక ఆగస్ట్ నెల నుంచి అయితే కనుక బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు ఇవ్వాలని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంటే మనకు కొత్త కొద్ది రోజులుగా ఈ కందిపప్పు అయితే కనుక రేషన్లో ఇవ్వట్లేదు అనమాట. అంటే కొన్ని ప్లేసుల్లో ఇస్తుంటే మరి కొన్ని ప్లేసుల్లో ఇవ్వట్లేదు. సో ఈసారి కందిపప్పును కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు రాయలసీమ జిల్లాలో రాగులు, జొన్నలు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ప్రస్తుతం రాయలసీమలోని ఎనిమిది జిల్లాల్లో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాలకు కూడా విస్తరించనుంది. ఇక ఆగస్టు నెల నుంచి మిగతా జిల్లాల్లో కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రాగులు, జొన్నలు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. మనకు మూడు కేజీల బియ్యానికి బదులుగా రాగులు, జొన్నలు అయితే పంపిణీ చేస్తారు. అంటే మీకు మూడు కేజీల బియ్యం బదులుగా అయితే రాగులను ఇస్తారు, లేదంటే కనుక జొన్నలను ఇస్తారనమాట. ముఖ్యంగా మనకు ఈ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో సంబంధించి జొన్నలు అయితే కనుక పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక మిగిలిన జిల్లాల్లో రాగులు పంపిణీ చేస్తున్నారు. ఇక మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల నుంచి అయితే కనుక వీటిని మొత్తం అన్ని జిల్లాలకైతే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు గిరిజన ప్రాంతాల్లో ఈ యొక్క ఎండియు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిలిపివేయడం అయితే జరుగుతుందన్నమాట. అక్కడ ఏంటంటే కనుక రేషన్ షాపుల్లో మాత్రమే మనకు ఈ యొక్క do ration తీసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దాదాపుగా మనకు తొమ్మిది వందల అరవై రేషన్ షాపులను మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని. సో రేషన్ షాపులకు వెళ్ళి అయితే కనుక రేషన్ తీసుకోవాలి. ఆ యొక్క రేషన్ డోర్ డెలివరీ వెహికల్ అయితే కనుక అక్కడైతే కనుక రాదనమాట. ఈ అన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు పండగల కానుకలను తిరిగి ప్రారంభిస్తామని చెప్పేసి అయితే కనుక మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఏపీలో ఇది వరకు తెదేపా ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, అదేవిధంగా మనకు ఈ యొక్క క్రిస్మస్ కానుక కింద అయితే కనుక రేషన్లో కొన్ని కొత్త సరుకులు అయితే పంపిణీ చేసేవాళ్ళు అనమాట. సో వాటిని ఇక నుంచి కొత్త పండుగలు ఏమొచ్చినా సరే సో వాటిని అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేస్తామని అయితే చెప్పారు. అంటే ఇదివరకు ఏంటంటే పామ్ ఆయిల్ ఇచ్చేవాళ్ళు, తర్వాత వచ్చేసి మనకు బెల్లం ఇచ్చేవాళ్ళు, అలాగే పసుపు, ఉప్పు, అలాగే శనగలు, తర్వాత గోధుమ పిండి, వీటన్నింటిని అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేవాళ్ళు అనమాట. సో ఇక్కడ నుంచి వాటిని కూడా అయితే కనుక మనకు ఈ పండుగల కానుకలకు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు కొత్త రేషన్ కార్డ్స్ను కూడా అయితే అందించబోతున్నారు. అంటే ఏపీలో ఎవరైనా కానీ అర్హత కలిగి ఉండి ఇంకా మీరు రేషన్ కార్డుకి అనేది అప్లై చేసుకోకపోతే కనుక సో తగిన డాక్యుమెంట్స్ అనేది తీసుకొని మీరు రేషన్ కార్డు కనుక అది అప్లై చేసుకుంటే సో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే వస్తాయి. అంతే కాకుండా మనకు ఈ రేషన్ కార్డ్స్లో మనకు స్పిల్ట్, యాడ్, డిలీట్ ఆప్షన్లు కూడా అయితే కనుక కల్పించడం అయితే జరుగుతుంది. అంటే ఎవరినైనా యాడ్ చేయాలన్నా, ఎవరినైనా రేషన్ కార్డులోంచి డిలీట్ చేయాలన్నా, లేదంటే రేషన్ కార్డులోంచి సపరేట్ చేయాలన్నా కూడా మనకు ఆప్షన్స్ అయితే ఎనాబుల్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ఈ యొక్క రేషన్ కార్డ్స్ని అయితే కనుక అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే కనుక ఇక్కడ నుంచి అయితే కనుక రావడం అయితే జరుగుతుంది. అది కూడా ఈ ఆగస్ట్ నెల నుంచి అయితే కనుక ప్రారంభించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు, అలాగే మనకు పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా. సో మనకి ఇవి ఏ పథకాల ద్వారా జమ చేస్తున్నారు అంటే కనుక మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈ పదిహేను వందల రూపాయలు మీకు జమ అవ్వాలి అంటే కనుక తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది అయితే ఉండాలి. సో మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే కనుక అన్ని కేటగిరీ వాళ్ళకంటే S C, S T, B C, minority, O C అన్ని కేటగిరీ వాళ్ళకైతే కనుక డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇదొక ముఖ్యమైన అప్డేటు. ఇక మరొక పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క మూడు వేల రూపాయలు ప్రతి నెల ఎవరికి జమ చేస్తారంటే కనుక మనకు ఏపీలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంటే మనకు నెలకు మూడు వేలు చొప్పున సంవత్సరానికి మొత్తం ముప్పై ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. మీరు ఈ రెండు పథకాలకు అప్లై చేసుకోవాలన్నా కూడా తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది అయితే కనుక కలిగి ఉండాలన్నమాట. ఇక వీటితో పాటు ఏపీలో మహిళలకు మరికొన్ని సంక్షేమ పథకాలను అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏ ఏ పథకాలు ఉన్నాయనేది అయితే కనుక ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు వచ్చేసి అన్నదాత పథకం కింద అయితే కనుక ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక ఈ యొక్క ఇరవై వేల రూపాయలను విడతల వారీగా అయితే జమ అయితే చేయనున్నారు. సో ఎన్ని విడతలుగా జమ చేస్తారనేది అయితే కనుక ఇంకా ప్రభుత్వం అయితే కనుక క్లారిటీ అయితే రాలేదు. సో కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే ఏపీలో తల్లులకు సంబంధించి అనమాట. సో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయల చొప్పున talliki vandanam pathakam కింద అయితే కనుక ఆ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తారు. ఇదివరకు మనకు అమ్మఒడి పథకం ఉండేది, ఇప్పుడు దాన్ని talliki vandanam pathakam కింద అయితే పేరైతే మార్పు చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏపీలో వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో వాలంటీర్లకు ప్రస్తుతం ఐదు వేల రూపాయలు అనేది అయితే కనుక జీతం అయితే ఇస్తున్నారు. ఈ ఐదు వేల రూపాయలను మనకు పదివేలకి పెంపు అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు వాలంటీర్లను కూడా కొత్తగా రిక్రూట్మెంట్ అయితే కనుక చేసుకోబోతున్నారు అనమాట. సో అది కూడా అయితే కనుక జరగబోతుంది. ఇక తర్వాత ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో ఏపీలో మహాలక్ష్మి పథకం కింద అయితే కనుక మనకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమల్లో ఉందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. సో దీన్ని కూడా త్వరలోనే అయితే ప్రారంభించబోతున్నారు. ఇక అలాగే మనకు ఏంటంటే కనుక ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో డ్వాక్రా మహిళలకైతే కనుక మనకు సున్నా వడ్డీ రుణాలను అయితే అందించబోతున్నారు. అంటే మనకు డ్వాక్రాలోని మహిళలకు దాదాపుగా పది లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ రుణాలు అంటే వడ్డీ లేని రుణాలను అయితే అందిస్తారు. అంటే మొదట మనకు రుణము ప్లస్ వడ్డీ అనేది అయితే కనుక మనం చెల్లించినట్లయితే కనుక ఆ యొక్క వడ్డీ డబ్బులు అనేది అయితే కనుక తిరిగి మళ్ళీ మన బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ రకంగా పది లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలను అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో పెన్షన్స్ని అయితే కనుక ఆల్రెడీ పెంపు చేయడం జరిగింది. ఇక పెన్షన్ అర్హత వయసును కూడా అయితే యాభై ఏళ్ళకి తగ్గింపు చేయడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే పెన్షన్ అర్హత వయసును అయితే కనుక మనకు యాభై ఏళ్ళకే తగ్గింపు చేశారు. సో వీళ్ళందరికీ కొత్త అప్లికేషన్ ప్రాసెస్, కొత్త రిజిస్ట్రేషన్ అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో అర్హులైనటువంటి వాళ్ళందరికీ అయితే కనుక వెరిఫికేషన్ అయితే చేసి సో ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కనుక వాళ్ళందరికీ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా కొత్త పెన్షన్లను అయితే కనుక మనకు అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఏపీలో దీపం పథకం కింద అయితే కనుక అర్హులైనటువంటి వాళ్ళకి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే మనకు ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒక్కొక్క సిలిండర్ ధర మనకు ఎనిమిది వందల యాభై రూపాయలు అనుకున్నా కూడా సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పథకం ద్వారా అయితే కనుక లబ్ధి అయితే పొందబోతున్నారనమాట. ఈ రకంగా అర్హులైనటువంటి వాళ్లకు దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే కనుక పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. సో ఈ రకంగా ఏపీలో అయితే కనుక రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే కనుక ఈ పథకాలను అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు. సో త్వరలోనే ఈ పథకాలన్నింటికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.